ఈరోజు లింగంపేట గ్రామ పంచాయతీ ఎన్నికలలో సరి అయిన అభ్యర్థి కావాలనే ఆలోచనతోని గ్రామ ప్రజలమందరం కూడా ఒక డైనమిక్ లీడర్ మనకు కావాలనే ఆలోచనతోని మదనన్న గారి ఆశీర్వాదంతో మదనన్న గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మన లింగంపేట ఎంతో అభివృద్ధి చెందింది. అంతకుముందు ఏడ చూసినా ఏ గల్లీలో పోయినా బురదల కాళ్ళు ఇరికేటి. ఈరోజు ఆయన వచ్చిన తర్వాత మనకు ఇంచుమించు ఒక ఐదు కోట్ల రూపాయలు లింగంపేట గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఆయన ఆయన ఇచ్చిన దాన్ని మేము ఆయన ఆశీర్వాదంతో వెనకాల మోయిన్ అహ్మద్ ఖాద్రి గారి ఆశీర్వాదంతో వాళ్ళ అల్లుడైనటువంటి కాసిఫ్ సార్ను మనము ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలంతా ఏకతాటిపై వచ్చి లింగంపేటను అభివృద్ధి చేసుకోవాలా, లింగంపేట వెనుకబడిపోయింది, ఏది చేసినా ఐదారు సంవత్సరాలు ఇప్పుడు ఐదు పీరియడ్లు జరిగినా ఎంతో మనకు అన్ని ఎన్ని మనము తీసుకొచ్చుకున్నా ఫండ్స్ తెచ్చుకున్నా ఏది తెచ్చుకున్నా ఫండ్సే లేవు మనకు. ఇప్పుడు మదనన్న గారు వచ్చిన తర్వాతనే మనకు ఫండ్స్ వస్తున్నాయి. ఇలా రోడ్లు వేసుకోగలిగినాం, మనకు పెన్షన్లు ఇవ్వగలుగుతున్నాం, ఇలా రేషన్ కార్డులు ఇవ్వగలుగుతున్నాం, ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వగలుగుతున్నాం. ఏది ఇంతకుముందు ఏది లేదు మన దగ్గర. పది సంవత్సరాలను చూస్తున్నా అదే ప్రాబ్లం ఉండుంటుంది. ఇవాళ మదనన్న గారి ఆశీర్వాదంతో రేవంత్ అన్న ఆశీర్వాదంతో ఈరోజు మనకు ఏ అన్ని పనులు మనం చేసుకుంటందుకు ముందుకు పోతున్నాం. ఈరోజు మన సర్పంచ్ గారిని ముందుకు తీసుకెళ్లాలని అంటే మనం అందరం ఐక్యత అయ్యి గ్రామ ప్రజలమందరం కలిసి ఆయనను గెలిపించుకున్నట్టయితే ఇక మున్ముందు కాసిఫ్ గారు ముందు ముందు పోయి ఎమ్మెల్యే గారితోని ఇంకా వాళ్ళ మామగారితోని సంప్రదించి మనకెన్నో ఫండ్స్ తీసుకొస్తాడు, మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడు. మనం ఎక్కడైనా ఇవాళ వితంతువులు కానీ ముసలోళ్ళు కానీ నీళ్లు కానీ ఎవ్వి ఏ దానికి ప్రాబ్లం లేకుండా మనకు పాఠశాలలు కానీ విద్యార్థులకు కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎక్కడ లేకుండా విద్య కానీ వైద్యం కానీ ఇవన్నీ మనకు అన్ని అందుబాటులో తీసుకొచ్చి ఆయన సర్వ విధాల ఆయన శాయశక్తుల మనకు సేవ చేస్తాడని చెప్పి నమ్ముకొని గ్రామ ప్రజలం ఆయనను నిలబెట్టడం జరిగింది. గ్రామ ప్రజలందరూ ఆలోచించండి, డైనామిక్ లీడరు మంచి చేసేటటువంటి వ్యక్తిని మాత్రం ఆలోచించండి. ఎవరో వస్తారు ఎవరో పోతారో అది కాదు, మనకు ఎవరైతే సేవ చేయగలుగుతారో ఆయనను మాత్రమే ఎన్నుకోండి అని చెప్పి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.